Good morning. So thank you అండి ప్రతి ఒక్కరికి. సో ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎంతమంది అండి? ఫస్ట్ టైం ఓ చాలా మంది ఉన్నారు. ఒక్కసారి కొత్త వాళ్ళ కోసం క్లాప్స్ కొడదామా? సో welcome అండి. సో ట్వంటీ ఇయర్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా మేనేజ్మెంట్కి, ఇక్కడ వెస్టీజియన్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు జన్మనిచ్చిన భగవంతుడికి, అలాగే తల్లిదండ్రులకి, వెస్టీజ్ పరిచయం చేసిన మా అప్లయన్స్ అండ్ మెంటార్స్కి, మేనేజ్మెంట్కి thank you అండి. Thank you so much. So నా పేరు వచ్చేసి శ్రీలత, మా హస్బెండ్ చిరంజీవి. మేము గత నాలుగు సంవత్సరాలుగా బిజినెస్ ని టేకప్ చేస్తున్నామండి. ప్రజెంట్ క్రౌన్ డైరెక్టర్ లెవెల్లో ఉన్నాము. ఈ బిజినెస్ ఎందుకు చేస్తున్నాము అంటే ఇల్లు కట్టుకోవచ్చు. సో మేము ఉండేది రెంట్ హౌస్ లోనే, ఫోర్టీన్ ఇయర్స్ గా రెంట్ హౌస్ లో ఉంటున్నాం. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే ఇల్లు కట్టుకోవచ్చు. మామూలు ఇల్లు కాదండి, మీ డ్రీమ్ హౌస్. మేమైతే రెండు కోట్లతో ఇల్లు కట్టుకోవాలని ఒక డ్రీమ్ తో ఈ బిజినెస్ ని చాలా ప్యాషనెట్ గా బిల్డ్ చేస్తున్నాం. సో మా హైయెస్ట్ చెక్ వచ్చేసి లక్ష నలభై వేలు అండి. ఈ అవకాశం ద్వారా తీసుకుంటున్నాం. సో అలాగే పదిహేను లక్షల కారు తీసుకున్నాం. హ్యాపీగా చిలక గోరింకలాగా పిల్లలతో ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నాం. సో మరి ఎవరికి కావాలి ఈ ఎంజాయ్మెంట్? అందరికి అవసరమా లేదా? అవసరమా కాదా? సో ఈ రోజులలో కార్ అనేది లగ్జరీ కాదండి, అవసరం. నలుగురు ఫ్యామిలీ, ఇద్దరు పిల్లలు వెళ్ళాలి అంటే బండి సరిపోవట్లేదు, ఎండలు మండిపోతున్నాయి. మరి చల్లగా వెళ్ళాలంటే కారు కావాలి కదా. సో వెస్టీజ్ చేయడం వల్ల ఒక డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వడమే కాదండి, దాంతో పాటు ఆరోగ్యం వస్తుంది, ఆదాయం వస్తుంది, ట్రావెల్ వస్తుంది, కార్ వస్తుంది, హౌస్ వస్తుంది. మీరు ఏది కావాలనుకుంటే అది వస్తుందండి. సో మనం బాగుపడడం కాదు, మనతో వేల మంది జీవితాలను మార్చవచ్చు. సో మేము కార్లో తిరగడం కాదండి, మాతో పాటు మా ఆర్గనైజేషన్ లో నాలుగు కార్లు ఇప్పించాం. సో thank you అండి, thank you so much Vestige management కి thank you.
Good morning, good morning, good morning Vestige. నా పేరు చిరంజీవి అండి, మా మిస్సెస్ శ్రీలత. మొదటగా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి, భగవంతునికి, వెస్టేజ్ మేనేజ్మెంట్కి, అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అప్లయన్స్కి, లైఫ్ లైన్స్కి, లైవ్ లైన్స్కి అందరికీ కూడా thank you, thank you so much. Before Vestige నేను ఒక టీచర్గా నా కెరీర్ని ప్రారంభించాను. ఆ తర్వాత కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో జాబ్ వచ్చింది కర్ణాటకలో. ఆ జాబ్ చేసినటువంటి క్రమంలో కరోనా సమయంలో నాకు ఈ అవకాశం వచ్చింది. ఫస్ట్ మంత్ చెక్ రెండు వందల డెబ్బై ఒక్క రూపాయలు. సో ప్రజెంట్ ఒక నెలకి లక్ష నలభై వేలు తీసుకుంటున్నాను ఈ అవకాశం ద్వారా.
ఒక్కసారి గమనించండి ఫ్రెండ్స్, ఈరోజు డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీ చేసినటువంటి చాలా మంది మిత్ర బృందం ప్రైవేట్ ఆర్గనైజేషన్లో పనిచేస్తూ వారి యొక్క శ్రమనంతా దారపోసి నెలకి ఇరవై, ముప్పై, నలభై, యాభై వరకు తీసుకోవచ్చు, లేదంటే లక్ష వరకు తీసుకోవచ్చు. కానీ మీరు చేస్తున్నటువంటి ఇన్కమ్ సంవత్సరంలో కానీ, రెండు సంవత్సరాల్లో కానీ, మూడు సంవత్సరాల్లో కానీ డబుల్ అయ్యే అవకాశం ఉందా? అక్కడ అక్కడ కనుక డబుల్ అయ్యేటువంటి అవకాశం ఉంటే అదే చేయండి. ఒకవేళ కాదు అనుకుంటే కనుక వెస్టేజ్ ప్లాట్ఫామ్ రెడీగా ఉంది మిమ్మల్ని పిలవడానికి. సో ఈ రోజు మిమ్మల్ని ఎవరైతే ఇక్కడికి ఇన్వైట్ చేశారో మరొక్కసారి వారి దగ్గర కూర్చోండి. మీ డ్రీమ్ ఏంటి, మీకు దీని అవసరం ఏంటి అనేది ఒక్కసారి నిర్ణయించుకోండి. ఖచ్చితంగా నా జీవితాన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాను. మీరు నిర్ణయం తీసుకుంటే మీ జీవితాన్ని కూడా మార్చుకోవచ్చు. Thank you, wish all the best.